T R nine T V mukhamukhi కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి చిరంజీవి నాయక్ గారు ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి, జై భారత్ అండి.
రాష్ట్రంలో రాజధాని అంశాన్ని రాష్ట్ర నాయకులు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో రాష్ట్ర ప్రజలు సైతం సంసిద్ధంలో ఉన్నారు. అట్లాంటప్పుడు కేంద్రం నుండి నిధులను ఎలా ఇస్తారు?
అంటే ఒకటండి, ఇప్పుడు ప్రధానమంత్రి గారికి కొంచెం you know దాన్ని ఏమంటారు, ఆయన వచ్చి శంకుస్థాపన చేసింది కదా అమరావతి అప్పట్లో, దాన్ని మూడు రాజధానులుగా ఆయన మార్చిన తర్వాత వీళ్ళు ఇలా ఎలా చేశారు అని ముఖ్యమంత్రి చాలాసార్లు కలిసి ఉంటారు కదా, అడుగుండాలి కదా, అడగలేదు. ఎందుకంటే ప్రధానమంత్రి గారికి కూడా ఆంధ్రప్రదేశ్కి శాశ్వతంగా ఒక పర్మనెంట్ రాజధాని ఉండాలి అనే ఆలోచన ఆయనకు లేదు. ఆంధ్రప్రదేశ్ రాజధాని పరంగా ఒక రాజధాని కన్స్ట్రక్షన్లో ముందుకెళ్లాలని ఆయనకు కూడా లేదు. ఉండుంటే ఎన్నిసార్లు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి గారు కలుస్తున్నారు కదా, మీరు ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు అనేసి ఒకటి ఉండాలి. ఇంకోటి, ఆయనే శంకుస్థాపన ఆయన చేసిన రాజధాని అది.
ఓకే,
ఆయన చేసిన దాన్నే జగన్మోహన్ రెడ్డి ఇంతలా డిఫై చేసి మూడు రాజధానులనే ఒక you know ఒక ఇర్రెస్పాన్సిబుల్ యాక్ట్తో ముందుకొచ్చి మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకున్నాడంటే ఖచ్చితంగా బీజేపీ నేను ఏం చేసినా బీజేపీ నాకు మద్దతుగా ఉంటుందని ఒక భరోసాతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ డెసిషన్ తీసుకున్నారు.
అంటే మూడు ప్రాంతాలను అభివృద్ధి చెయ్యాలన్న ఉద్దేశంతో మూడు రాజధానుల అంశాన్ని తీసుకున్నానని జగన్ అంటున్నారు.
మూడు మూడు ప్రాంతాల్లో ఇప్పుడు మూడు రాజధానులు అని చెప్పిన వ్యక్తి కర్నూలు ప్రాంతంలో ఒక ఇటుక బిల్లు వేయలేదండి. మూడు ప్రాంతాలను ఎలా అభివృద్ధి చేస్తారు ఈయన? ఇప్పుడు రాయలసీమ ప్రాంతానికి సంబంధించి చాలా you know irrigation projects పెండింగ్లో ఉన్నాయి. ఈ రోజుకి ఒక ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లే పరిస్థితి లేదు. ఒక ప్రాజెక్టుకి ఒక ఇటుక బిళ్ళ వేయని వ్యక్తి మూడు రాజధానులు కట్టి, అది న్యాయ రాజధాని కానివ్వండి, తర్వాత లెజిస్లేటివ్ రాజధాని కానివ్వండి, కార్యనిర్వాహక రాజధాని కానివ్వండి, ఎలా చేయగలిగి ఈయన అసలు?
ఓకే
ఇప్పుడు హైకోర్టుని కర్నూలుకు మార్చాలంటే దానికి సుప్రీంకోర్టు నుంచి పర్మిషన్స్ ఉండాలి, ఈయన చేతిలో లేదు కదా, ఈయన ఎలా చేస్తాడు అసలు? అంటే కొన్ని కాన్స్టిట్యూషన్ లీగల్ ఆబ్లిగేషన్స్ కొన్ని ఉన్నాయి జ్యుడిషియరీ పరంగా, అవన్నీ అసలు ఏం ముందు వెనక ఆలోచించకుండా ఒక యాక్ట్ తీసుకొచ్చాడు.
ఓకే
అది హై హైకోర్టులో స్ట్రైక్ డౌన్ అవుతుంది ఆ పర్టికులర్ యాక్ట్ అని తెలిసిన తర్వాత ఇమీడియట్గా అసెంబ్లీను సెషన్ కాల్ఫర్ చేసి ఆ బిల్లును వాపస్ తీసుకొని మెరుగైన బిల్లుతో వస్తామన్నాడు. ఈ రోజుకి ఆ మెరుగైన బిల్లు జగన్మోహన్ రెడ్డి మైండ్లో ఎక్కడుందో తెలియదు, బయటికి రాలేదు. ఒక ఇటుక బిళ్ళ వేయలేదండి ఆయన ఐదు సంవత్సరాలలో.
okay సో ప్రజలను మభ్య పెడుతున్నారంటారు.
అంతే కదా. మభ్యపెట్టకపోగా ఇప్పుడు సంక్షేమం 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 అంటూ ముందుకు వస్తున్నారు. ఆ సంక్షేమం కూడా అరాకొర. ఆ అరాకొర సంక్షేమంలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన టీఏ డిఏ రకరకాల అలవెన్సులకు ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వకుండా ఆ డబ్బుని ఇటు సంక్షేమానికి డైవర్ట్ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులందరూ ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నారు. రావాల్సిన ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మాకు రావాల్సిన డబ్బులు ఈయన సంక్షేమానికని వాడేశారనేసి.
ఓకే, అంటే ప్రభుత్వ ఉద్యోగులు సైతం ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందంటారు.
నాతో పర్సనల్గా చెప్పారు, మాకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల డబ్బులు వివిధ రూపాల్లో టీఏ, డిఏ, అరియర్స్, తర్వాత వివిధ రూపాల్లో రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్నీ బ్లాక్ చేసేసారు. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మాకు ఇవ్వకుండా అవి సంక్షేమానికి మళ్ళించారని అంటున్నారు ప్రభుత్వ ఉద్యోగులు.
ఓకే, సంక్షేమానికి మళ్లించారు అనంటే ప్రజలకు సంక్షేమం అందినట్టే కదా.
సంక్షేమం ఒకటంతే, ఇప్పుడు ఉపాధి లేకపోతే ఎలాగండి? సంక్షేమం అందింది కరెక్టే, వాళ్ళ పిల్లలకి ఉపాధి లేకుండా ఎన్ని రోజులు మీరు ఇచ్చే వెయ్యి రెండు వేల కోసం యాచిస్తారు? అదే ఆ కుటుంబంలో చదువుకున్న యువతకు ఉద్యోగం దొరికితే మీరు ఇచ్చే వెయ్యి రూపాయల కంటే ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు ఉద్యోగం దొరికితే వచ్చే డబ్బు ఎక్కువ, మీరు ఇచ్చే వెయ్యి రూపాయలు ఎక్కువ.
ఓకే, విద్యా భరోసా కింద విద్యార్థులకు సైతం చేయూతనిస్తున్నారు కదా, పదివేల రూపాయలు ఏదో ఇస్తున్నారని అన్నారు సంవత్సరానికి.
ఎంత ఇస్తున్నారండి? దానివల్ల ఉపయోగం ఏంటి?
అంటే స్కూలుకు పంపని వాళ్ళు డ్రాప్అవుట్స్ వల్ల వాళ్ళు చదువుపించుకుంటారన్న ఉద్దేశంతో విద్యా భరోసాని ఇచ్చారు.
అంటే ఇంత ఇప్పుడు డ్రాప్అవుట్స్ తగ్గినాయి ఆంధ్రప్రదేశ్లో?
మీరే చెప్పాలి, సర్వేలు చేస్తున్నారు కాబట్టి.
అది కాదు, డ్రాప్అవుట్స్ తగ్గినాయి ఆంధ్రప్రదేశ్లో? తగ్గినాయా చెప్పండి?
సో మొత్తానికైతే పదివేల రూపాయల ఆశ కోసమైన తల్లిదండ్రులు పిల్లల్ని బడికి పంపుతున్నారు కదా.
ఇప్పుడు ప్రతి పేరెంట్కి ఉంటుందండి, మేము కష్టపడుతున్నాం, మా పిల్లలు చదువుకోవాలి, మాకంటే మెరుగైన జీవితాన్ని లీడ్ చేయాలనేసి. ఈయనిచ్చే అమ్మఒడిని చూసి పిల్లల్ని బడి బడికి పంపించరండి.
ఓకే,
ప్రతి పేరెంట్కి ఉంటుంది, మా పిల్లలు చదువుకోవాలా, మేమున్న స్థితి కంటే బెటర్ స్థితిలో మా పిల్లలు ఉండాలి, ప్రతి ఒక్కరు కోరుకుంటారు కదా.
సో ఆ పథకం దుర్వినియోగం అంటారు.
అంతే జ అంతే కదా. దాని బదులు మీరు స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయండి, మంచి ప్లే గ్రౌండ్స్ కట్టండి, వాళ్ళకు స్పోర్ట్స్లో ట్రైనింగ్ ఇప్పించండి,
అంటే వారికి మెరుగైన సేవలు అందిస్తే
రకరకాల మల్టీ మల్టీ స్కిల్స్ నేర్పించండి, వాళ్ళకి కంప్యూటర్ స్కిల్స్ నేర్పించండి.
ఓకే, పిల్లలకి ఇలాంటి పథకాల ద్వారా ఇచ్చి డబ్బు వృధా అవుతుంది అంటారు.
ఏదైతే మీరు డబ్బు వృధానే కదా. ఈయన ఒకళ్ళకి ఇస్తానంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు పిల్లల్ని కానండి, ముగ్గురికి మూడు పదిహేను నలభై ఐదు వేలు ఇస్తాను అమ్మఒడి రూపంలో అంటున్నాడు ఆయన.
ఓకే, సో మరి ఇన్ని సంక్షేమ
ఈ రకంగా ఈ రకంగా వీళ్ళు విచ్చలవిడిగా పంచుకుంటూ వెళ్తే అభివృద్ధి పనులు ఎప్పుడు చేయాలా, రాజధాని ఎప్పుడు కట్టాలా? ఇప్పుడు వీళ్ళు ఈ రకంగా పంచుకుంటూ వెళ్ళటం వల్లే కదా ఆంధ్రప్రదేశ్లో రోడ్లు చాలా దయనీయమైన స్థితిలో ఉన్నాయి. ఈ ఫ్రీబీస్ ద్వారా పంపకం ఆపేసి ఉంటే కనీసం రోడ్స్ బాగుండేవి కదా, మొబిలిటీ బాగుండేది కదా. ఆ రోడ్ల వల్ల ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, అర్ధ గంటలో వెళ్ళాల్సిన జర్నీ గంట పడుతుంది కదా,
రోడ్లు సైతం అధ్వానంగా ఉన్నాయంటారు.
అంతే కదా. మీరు ఇవ్వాల్సిన బేసిక్ ఫెసిలిటీస్ ఇవ్వకుండా అమ్మఒడి ఇస్తానంటారేంటి? విపరీతమైన వినోదానికి అసలు ఇర్రేషనల్ వెల్ఫేర్ ఏంటి అసలు? ఒక రేషనాలిటీ ఉండాలి కదా. మీరు ఒక రూపాయి ఇస్తున్నారంటే దానికి ఒక మీనింగ్ ఉండాలా?
రైతులకు రుణం మాఫీ కూడా చేశారన్నారు, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేశానన్నారు.
రుణమాఫీ ఎక్కడ చేశారు, ఎవరు చేశారు?
ఇప్పటి వరకు చెక్కులన్నీ పంచుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
రుణమాఫీ అనేది లేదు అసలు.
డ్వాక్రా మహిళలకు మొత్తం ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా అందరికీ
ఎవరికి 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 ఇవ్వాలి? వాళ్ళ పేపర్ పబ్లిసిటీ చేసుకుంటున్నారు అంతే. బటన్ నొక్కుతూ బటన్ నొక్కుతున్నారు కానీ డబ్బులు రావట్లా.
ప్రజలకు అందలేదు.
రుణమాఫీ, రైతు రుణమాఫీ అనేది చేయలేదు అసలు. అది అసలు వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో లేదు, వాళ్ళు చెప్పలేదు. ఇప్పుడు ఏదో చేయాలని ఒక వాళ్ళ సోషల్ మీడియాలో అక్కడక్కడ వైరల్ చేస్తున్నారు తప్ప రుణమాఫీ అనేది వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది, ఇప్పుడు చేస్తామని కూడా ఇప్పుడు గవర్నమెంట్ బయటకు వచ్చి చెప్పలేదు ఎక్కడ.
సో ఇన్ని వేల కోట్ల రూపాయలను అక్కా చెల్లెమ్మలకు ఇచ్చానని తనే ప్రెస్ మీట్ ద్వారా ఉండి నిజాయితీగా
అంటే అక్కా చెమ్మలు అక్క చెల్లెమ్మలకు ఒక రూపాయి ఇచ్చి ఉంటే ఒక వాళ్ళ పేపర్లు వాళ్ళ టీవీల్లో అడ్వర్టైజ్మెంట్ల కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి ఆయన ఎక్కువ తీసుకున్నాడు డబ్బులు. వీళ్ళకు వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు ఇచ్చి ఉంటాడు. కానీ కొన్ని వందల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ రూపంలో వాళ్ళ సాక్షి టీవీకి సాక్షి పేపర్ల ద్వారా తన ఇంటికి వెళ్ళిపోయినాయి డబ్బులు.
ఓకే, దాంట్లో కూడా స్కామ్ చేశారంటారు.
పబ్లిసిటీ కదా, వీళ్ళు చేసిన రూపాయి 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 ఇస్తే దానికి రెండు రూపాయలు పబ్లిసిటీ చేస్తున్నారు. వీళ్ళకు పదివేల రూపాయలు ఇస్తే వాళ్ళు కనీసం వంద కోట్ల రూపాయలు యాడ్ల రూపంలో వాళ్ళ పేపర్లకి టీవీలకి వెళ్తుంది. దీని ద్వారా దీని ద్వారా ఈ ప్రో ఈ సోకాల్డ్ వెల్ఫేర్ వల్ల ప్రజలకు జరిగిన మేలు కంటే వాళ్ళకి జరిగిన మేలు ఎక్కువ ఉంది, వాళ్ళకి వచ్చిన డబ్బు ఎక్కువ ఉంది.
ఓకే, అంటే ప్రజలను మర్చిపోయి సొంత లాభం చూసుకుంటున్నారు నాయకులు అంటారు.
అంతే.
సో మరి జై భారత్ నేషనల్ పార్టీలో నాయకులు ఎలా ఉండబోతున్నారు?
మా పార్టీలో ఒకటండి, ఫస్ట్ మా అధ్యక్షుల వారు ఎలా ఉంటారో దాని అనుగుణంగానే మా పార్టీలో నాయకులు ఉంటారండి. ఫస్ట్ మా అధ్యక్షుల వారు ఎంత నిజాయితీగా ఉంటారో మా పార్టీలో రిమైనింగ్ లీడర్స్ అందరూ అదే అంతే నిజాయితీతో, అంతే డెడికేటెడ్గా, అంతే కమిట్మెంట్తో పనిచేస్తారండి.
ఓకే ఓకే, ఒక్కింట్లో పుట్టిన అన్నదమ్ములే ఒక రకంగా ఉండరు. మరి ఒక్క అధ్యక్షుడు నిజాయితీగా ఉన్నంత మాత్రాన ఆయన వెనుక వచ్చేవారు కూడా అలా ఉంటారని ఎలా అనుకుంటున్నారు?
ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డిని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఆయన పార్టీలో ఆయన అవినీతిపరుడు కాబట్టి ఆయన ఆయన దగ్గర అక్రమ మైనింగ్ చేసేవాళ్ళు, అక్రమ మద్యం వ్యాపారం చేసేవాళ్ళు, బెల్ట్ షాపులు నడిపించేవాళ్ళు, తర్వాత ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేవాళ్ళు ఉన్నారు ఆ పార్టీలో. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా సేమ్ అదే బాపతు, అక్రమ ఇసుక రవాణా చేసిన వాళ్ళు, ఎంఆర్ఓలను కొట్టిన వాళ్ళు, తర్వాత సున్నప్రాయ లైమ్ స్టోన్ మైనింగ్ ఏనో చేసిన వాళ్ళు అక్రమంగా, ఇలాంటి వాళ్ళు అక్కడ ఉంటారు. మా దగ్గరకు వచ్చేసరికి మా అధ్యక్షులు వారు నిజాయితీగా ఉంటారు కాబట్టి డిఫాల్ట్గా మా దగ్గర అంతే నిజాయితీ కలిగిన వాళ్ళే ఉంటారు.
ఓకే, అలాంటి వాళ్ళనే తీసుకుంటున్నారంటారు.
అలాంటి ఇప్పుడు ఒకటి మా దగ్గరకు వచ్చేవాళ్ళు ధైర్య సాహసాలు చేయరండి. ఈయన దాన్ని ఏమంటారు, ఇల్లీగల్ మేనర్లో వెళ్ళేదానికి అంత ధైర్య సాహసాలు చేసేవాళ్ళు ఎవరు మా దగ్గర లేరు.
ఓకే, జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు చెప్పినటువంటి విషయాలను విన్నారు కదండి. ఆంద్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు జై భారత్ నేషనల్ పార్టీ ఏర్పడిందని, అదేవిధంగా అభివృద్ధి పదంలో మరి ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో అందిస్తూ వారికి ఏం కావాలి, ఎలా అభివృద్ధి చెందాలనే ఒక మంచి ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్తున్నామంటున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో వారిని ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని మనసారా ఆకాంక్షిస్తూ tr nine TV.